సమావేశంలో టీడీపీ నాయకులు మాట్లాడారు.
ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం పైన తిరుపతి మాజీ శాసనసభ్యులు మరియు తిరుమల తిరుపతి దేవస్థానం మాజీ చైర్మన్ అయినటువంటి కరుణాకర్ రెడ్డి గారు 2 దఫాలు ఎమ్మెల్యేగా ఉండి, 2 దఫాలు చైర్మన్గా ఉండి, ఆ రోజు కనపడని సమస్యలన్నీ కూడా ఈరోజు కొత్తగా ఆయన కనిపిస్తూ ఉన్నాయి. ఏదైతే కపిల తీర్థం నుంచి అలిపిరిపోయే దారిలో ఎక్కడైతే విగ్రహం దగ్గర పోయి ఫస్ట్ నాంది ఇక్కడ మలమూత్రాల మధ్య దేవుని యొక్క విగ్రహం ఉంది, ఈ ప్రభుత్వం నిర్లక్ష్యంగా ఉంది అని ప్రస్తావించినటువంటి కరుణాకర్ రెడ్డి గారు ఎన్నిసార్లు చైర్మన్గా ఉన్నారు, ఎన్నిసార్లు తిరుపతి శాసనసభ్యులుగా ఉన్నారు. ఆ రోజు కనపడినటువంటి సమస్యలు ఈరోజు ప్రజల్ని తప్పుదావు పట్టించేందుకు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలో 16 నెలలుగా ప్రజలకు ఏవైతే వాగ్దానం చేశాడో ఆ వాగ్దానాలన్నీ నెరవేర్చించుకుంటూ అదేవిధంగా అభివృద్ధి దశలో పయనిస్తున్నటువంటి Telugu Desam పార్టీని డైవర్ట్ పాలిటిక్స్ చేయాలంటే ఏది చేస్తే అటెన్షన్ మీడియా వస్తుందో అని ఆలోచనలో భాగంగా తిరుమల తిరుపతి దేవస్థానం మీద అటెన్షన్ చేస్తే ఏవత్తు రాష్ట్రమే కాకుండా భారతదేశం అంతా కూడా అటెన్షన్ అవుతుందనే ఒక దురుద్దేశంతో ఈరోజు కరుణాకర్ రెడ్డి గారు ఏవేవో ఉన్నవి లేనివి కల్పించుకొని ఈరోజు ప్రచారం చేస్తున్నారు. కరుణాకర్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోవాలి, మీరు ఎవరితో అయినా రాజకీయం చేయొచ్చు. తిరుమల తిరుపతి పైన ఉండేది వెంకటేశ్వర స్వామి, సాక్షాత్తు కలియుగ భగవంతుడు.